హలో అండి, welcome back to WOW WOMAN. నేనైతే ఇక్కడ మా వదిన వాళ్ళ ఊరికి వచ్చిన, మా పెద్దాడపడుచు వాళ్ళ ఊరికి. ఈ ఊరికి వచ్చిన చూడండి, ఇక్కడ ఎంత బాగున్నాయి చెట్లు. ఇక్కడ చూడండి, ఇవి చిక్కుడు చెట్లు, సొరకాయ చెట్టు, సీతాఫల్. ఇంకా వదిన వాళ్ళ ఇల్లు ఇది. మా వదిన అక్కడ ఉన్నారు, కనబడతలేరు కదా. ఓకే ఓకే, ఎంత బాగున్నాయి చూడండి, ఫ్రెష్ ఫ్రూట్స్ ఉన్నాయి ఇక్కడ. మనం ఇప్పుడు కోసుకుందాం. అక్కడ కూరగాయలు, సొరకాయ చెట్టు అయితే చాలా బాగున్నాయి. ఇంకా చెమ్మ చెట్టు కూడా మీకు చూపెడతా పదండి. ఎంత బాగున్నాయి ఫ్రెష్ సొరకాయలు. పందిరికి చూడండి ఎట్లా కాసినాయి సొరకాయలు. ఇక్కడ చెమ్మకాయలు ఉన్నాయి చూడండి, చెమ్మకాయలు గుత్తులు గుత్తులు కాసిన చెమ్మకాయలు ఇక్కడ ఉన్నాయి కదా లోపల. ఇక్కడ బాగున్నాయి. ఈ లేత అయితేనే బాగుంటాయి, ముదిరితే స్కిన్ అంతా బాగా ఎక్కువ ఫైబర్ ఉంటుంది, అది అరగదనమాట. ఇలాంటిదైతే టేస్టీగా సేమ్ చిక్కుడుగాయ ఫ్రై లాగానే ఉంటుంది కదారా. ఇందులో అన్నీ మిక్స్డ్ వెజిటేబుల్ వేసి చేయొచ్చు. ఊరికే సన్నగా ముక్కలు కట్ చేసి చిక్కుడుగాయ కర్రీ లాగా టమాటా వేసి వండొచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. ఇది రేర్గా దొరికే వెజిటేబుల్, పురాతన కాలం నాటి చెమ్మ చెట్టు, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా కూర. ఇక్కడ రెండు ఉన్నాయి చూడండి, ఇక్కడ పువ్వులు చూడండి. వీటి చెమ్మకాయలు కోద్దామా? కోద్దామారా? ఇవి కోయాల్సింది, ఇవి లేతవి కోసి. అమ్మయ్య, ఇది బాగుంది. ఎండ వస్తుంది కదా, ఎండ బాగుంది. మా వారికి కూడా చాలా ఇష్టం చెమ్మకాయలు. ఇంకా ఈ విత్తనాలు కనబడుతున్నాయి అక్కడక్కడ మార్కెట్లో, కానీ చాలా తక్కువనే. ఇది పురాతన కాలమే ఎక్కువ యూజ్ చేసింది ఈ కూరగాయలను. ఇంకా వదిన వాళ్ళు ఈ విత్తనాన్ని కాపాడింది చూడండి, ఎంత బాగున్నాయి ఫ్రెష్ చెమ్మకాయలు. ఇక్కడ చూడండి టమాటా చెట్లు, ఇవి చాలా పెద్ద పెద్ద టమాటాలు కాస్తాయి, నేచురల్గా వస్తాయి చూడండి, ఇట్లా పచ్చాలు పచ్చాలు టమాటా. వావ్, ఎంత బాగున్నాయి చూడండి సీతాఫలాలు అక్కడ కోస్తున్నారు.
ఒక ఆయుధం పట్టుకొని మా కోడలు పండ్లు కోస్తాను. చిన్నగా వచ్చినాయని బాగున్నాయి, వైట్ అయినాయి, పండుతాయి. ఫ్రెష్ సొరకాయలు, ఫ్రెష్ చెమ్మకాయలు. ఇక్కడ చూడండి సొరకాయ పందిరి చెట్టు ఎంత బాగుంది పందిరి. ఇక్కడ బెండకాయల thota.